భువన కాపీ కొడదామని చెప్పి ఈసారి తెలివిగా ఏం చేస్తుందంటే స్పెట్స్ పెట్టుకొస్తుందనమాట. ఇక అవి డిజిటల్ టైప్ కాపీ కొడదామన్నట్టుగా ఇక స్పెట్స్లో నుంచి చూసి రాద్దామన్న టైప్లో పెట్టుకొని వస్తుంది. ఇక పల్లవి ఏంటి ఎప్పుడు స్పెట్స్ పెట్టుకురావు కదా ఏంటిది అని చెప్పి అడుగుతుంది అని భువనని. అప్పుడు భువన ఇవాళ మా బామ్మ బర్త్డే అందుకే పెట్టుకున్నాలే, అయినా నీకెందుకు అని చెప్పి తను క్లాస్ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక ఎగ్జామ్ అది స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక లెక్చరర్ గారేమో క్లాస్లో అందరికీ క్వశ్చన్ పేపర్ ఇస్తూ ఉంటే భువనం చూస్తారు. ఏమ్మా ఏంటి క్లాస్లో స్పెట్స్ పెట్టుకోకూడదని ఆల్రెడీ నిన్న చెప్పాను కదా, ఎన్నిసార్లు చెప్పాలి, ప్రతి ఒక్కరికి చెప్పాలా ఏంటి, ఎందుకు పెట్టుకున్నావు తీయి అని చెప్పి సార్ చెప్పడంతో అప్పుడు భువన స్పెట్స్ పెట్టుకొని, సార్ నాకు కొంచెం కళ్ళకలకు వచ్చింది సార్, ఐ ఇన్ఫెక్షన్ వచ్చింది, మళ్ళీ నేను స్పెట్స్ తీసాను అనుకోండి అందరికీ ఇన్ఫెక్షన్ వస్తుంది స్టూడెంట్స్ అందరికీ, చెప్పండి తీయమంటారా అని చెప్పి భువన అడగడంతో వదిలేమ్మా సరే అయితే ఉంచుకో, అంత ఇన్ఫెక్షన్ అది ఇది అంటున్నావుగా అని చెప్పి లెక్చరర్ వెళ్ళిపోతారు. అమ్మయ్య ఇంకా నేను కాపీ కొట్టచ్చు, లేకపోతే స్పెట్స్ తీయాలండి స్పెట్స్ అని చెప్పి భువన మనసులో అనుకుంటుంది. ఇక క్వశ్చన్ పేపర్ చూసి ఏ సూపర్ నేను భలే ప్రిపేర్ అయ్యాను, సూపర్గా వచ్చింది క్వశ్చన్ పేపర్ అని చెప్పి ఇక చరణ్ చాలా హ్యాపీగా సార్ అడిషనల్ అని చెప్పి తీసుకుంటాడు. ఏంటి అప్పుడైనా అడిషనల్ అని చెప్పి అనగానే అవును సార్ ఫుల్గా ప్రిపేర్ అయ్యాను అందుకే ఇలాగా అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఇక ఆ తర్వాత భువన కూడా సార్ అడిషనల్ అని చెప్పి అనగానే ఏంటి నువ్వు కూడా నా సూపర్ ఫాస్ట్గా రాస్తున్నారా ఇవాళ అని చెప్పి అంటారనమాట లెక్చరర్. ఇక అప్పుడు అక్కడ ఉన్న చరణ్ ఏం భువన ఏంటి ఫుల్గా ప్రిపేర్ అయ్యావే ఏంటి అనగానే నేను కూడా బాగా చదివాను అని చెప్పి అంటుంది భువన. ఇక భువన అడిషనల్ తీసుకుని మరి అలా పదే పదే రాస్తూ ఉంటే పక్కన ఉన్న పక్క బెంచ్లో ఉన్న పల్లవి గమనించి ఇదేంటి ఈ భువన అంత ఇదిగా చదివేసిందా, అయినా క్వశ్చన్ పేపర్ అటు చూసి రాయకుండా ఏంటి ఆ డ్రెస్ వైపు చూసి రాస్తుంది ఏంటి అని చెప్పి అబ్జర్వ్ చేస్తూ ఉంటుందన్నమాట పల్లవి. ఏదో తేడాగా ఉంది, ఆ స్పెట్స్లో ఏదో ఉంది అని చెప్పి పల్లవి గమనిస్తుందనమాట. ఇక మెల్లగా సార్ పక్కకి వెళ్ళగానే ఆ భువన స్పెట్స్ లాక్కుంటుంది. లాక్కుని పల్లవి ఏంటి ఏం భువన స్పెట్స్ ఏంటి వదలకుండా రాస్తున్నావు, అయినా కళ్ళు ఏదో ఇన్ఫెక్షన్ అన్నావు, కళ్ళు బాగానే ఉన్నాయిగా, అయినా డ్రెస్ వైపు చూస్తున్నావేంటి, ఈ స్పెట్స్ ఏంటి అని చెప్పి పెట్టుకుంటే తెలుస్తుందని చెప్పి ఇక పల్లవి స్పెట్స్ పెట్టుకుంటుందనమాట. పెట్టుకొని భువన డ్రెస్ వైపు చూడగానే ఎంతెంత అక్షరాలతో కనిపిస్తూ ఉంటాయన్నమాట క్వశ్చన్ పేపర్ అంతా కూడా. వామ్మో స్పెట్స్ పెట్టుకుని ఈ రేంజ్లో డిజిటల్గా మోసం చేస్తున్నావా, ఈ రేంజ్లో కాపీ కొడుతున్నావా అని చెప్పి అనగానే ఒసే నీకెందుకే నా సంగతి వదిలే అని చెప్పి అంటూ ఉంటుంది ఆ భువన. నేనివ్వని స్పెట్స్ ఇవ్వను, నీకు వచ్చింది రాసుకో అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ప్లీజే ప్లీజ్ అని చెప్పి భువన అడుగుతూ బతిమాలుతూ ఉంటే వెనకాలే ఉన్న అక్షిత ఏ భువన ఎందుకు దాన్ని బతిమాలుతావు అనగానే నా గుట్టంతా బయట పెట్టేసింది, నా స్పెట్స్ తీసుకుంది అనగానే ఏంటి ఏమైంది అని చెప్పి అనగానే ఒకసారి స్పెట్స్ చూడు అని చెప్పి పల్లవి ఇస్తుందన్నమాట అక్షితకి. అక్షిత పెట్టుకొని చూడగానే తనకు కూడా అర్థమైపోతుంది. వామ్మో ఇది ఇంత ఇంత అక్షరాలుగా కనిపిస్తుందిగా, ఈ రకంగా కాపీ కొడుతుందా భువన అని చెప్పి షాక్ అవుతుంది. ఏంటి ఆ స్పెట్స్లో ఏముంది అని చెప్పి చరణ్ కూడా తీసుకొని స్పెట్స్ పెట్టుకొని చూస్తాడు. అమ్మ భువన ఈ రకంగా కాపీ కొడుతున్నావా అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్ కూడా. ఇక తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాక భువన సిగ్గుపడుతూ ఉంటుంది. ఈ లోపల లెక్చరర్ వచ్చి ఏ చరణ్ ఏంటి అని చెప్పి అనగానే ఏం లేదు సార్ అని చెప్పి ఆ స్పెట్స్ దగ్గర చరణ్ దగ్గర ఉన్న స్పెట్స్ని పల్లవి తీసేసుకొని ఇప్పుడు ఏం రాస్తావో రాసుకో, నీకు మాత్రం స్పెట్స్ ఇచ్చే పనే లేదు అని చెప్పి పల్లవి ఎగ్జామ్ రాస్తూ ఉంటుంది. పల్లవి కూడా సూపర్ ఫాస్ట్గా ఎగ్జామ్ రాస్తూ ఉంటుంది అడిషనల్స్ తీసుకొని. ఇక భువన ఇప్పుడు నేను ఎగ్జామ్ ఏం రాయాలి, ఏమీ రాదు నాకు అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏం రాయాలి ఏం రాయాలి అని చెప్పి. ఇక ఇటు పక్క పల్లవి అటు చరణ్ ఇద్దరు ఫస్ట్గా ఎగ్జామ్ రాసేసి సార్ అయిపోయింది రాసేసాము అనగానే ఏంటి ఇద్దరు కాబోయే భార్య భర్తలు సూపర్ స్పీడ్లో ఎగ్జామ్ రాసేసి మరి అడిషనల్తో సహా అన్నీ తీసుకొని ఎగ్జామ్ పేపర్ కూడా ఇచ్చేస్తున్నారు. మొత్తానికి కాబోయే భార్యాభర్తలు కాబట్టి ఇంతే స్పీడ్లో ఉన్నారు కాబట్టి రేపు పెళ్ళయ్యాక త్వరలో చేతిలో పాపను బాబును కూడా పెట్టేటట్టున్నారే, అమ్మ నాన్న అయిపోతారు మీరు త్వరగా అని చెప్పి లెక్చరర్ అంటూ ఉంటే ఇక పల్లవి ఏమో సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక చరణ్ ఏమో ఏంటి సార్ మీరు కూడా అనగానే అందరూ అనే మాటే కదా, మీ ఇద్దరు త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారంటగా అని చెప్పి లెక్చరర్ అంటూ ఉంటే ఎవరికి ఏం పని లేనట్టుంది, మా టాపిక్కే మాట్లాడుతున్నట్టున్నారు అని చెప్పి పేపర్ ఇచ్చేసి చరణ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పల్లవి కూడా వెళ్ళిపోతుంది క్లాస్ బయటికి. ఇక ఇటు భువన ఏమో వెనకాలన్న అక్షితాని అక్షిత ప్లీజ్ చూపించవే, నేనేమి ప్రిపేర్ అవ్వలేదు అని చెప్పి భువన అంటూ ఉంటే నేనే అంతంత మాత్రం ఏం చూపించాలి నీకు అని అక్షిత అంటుంది. ఏదో ఒకటి నువ్వు రాసింది ఏదో ఒకటి చూపించవే అనగానే సరే తీసుకో అని చెప్పి ఇక అలా కాపీ కొట్టి అక్షిత దగ్గర కాపీ కొట్టి భువన రాస్తూ ఉంటుంది. ఇక క్లాస్ బయటకు వచ్చేసిన చరణ్ ఏమో ఏమైంది, ఎందుకంత ఆగు, ఎందుకంత లెక్చరర్ మీద చిరాకు పడ్డావు అని చెప్పి పల్లవి అడుగుతుంది. మరి లేకపోతే ఆయన మాట్లాడే మాటలేంటి అనగానే ఆయన నిజమే కదా మాట్లాడింది, మరి పెళ్ళయ్యాక జరిగేది అదే కదా, అమ్మాననే కదా అయ్యేది అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఏ నువ్వు కూడా అలాగే చీపో అని చెప్పి అక్కడి నుంచి చరణ్ వెళ్ళిపోతూ ఉంటాడు. మరోపక్క స్కూటీ మీద వెళ్తూ ఉంటుందన్నమాట. ఎవరంటే శాన్వి. ఇక రోడ్డు మీద ఆగిపోతుంది స్కూటీ. స్కూటీ ఇప్పుడే ఆగాల అని చెప్పి స్కూటీని ఏమైనా రిపేర్ అవుతుందేమో అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక అక్కడే కొంత దూరంలో ఈ రౌడీలు ఎవరైతే బాంబు పెట్టాలనుకుంటారో అక్కడ ఉంటారనమాట. కార్ వెయిట్ చేస్తూ ఇంకొక కార్ వచ్చి ఇదిగో నువ్వు బాంబు ఆర్డర్ చేసావు కదా, నువ్వు ఆర్డర్ చెప్పావు కాబట్టి నేను తీసుకొచ్చాను, ఎందుకు ఈ బాంబు ఎవరి కోసం ఏంటి అని చెప్పి తెచ్చినా కదా అడుగుతూ ఉంటే ఇక ఇటు భిక్షపతి రౌడీలు చెప్తారు, ఏం లేదు సుమలత అని ఒక ఆవిడ ఉన్నారు, ఆ కాలేజ్లో ఈ బాంబు పెట్టబోతున్నాము, లేకపోతే నా అన్నకి అడ్డొచ్చింది ఆవిడ అని చెప్పి ఇలా మాట్లాడుతున్న మాట వినిపిస్తుందనమాట అక్కడున్న శాన్వికి. ఏంటి మా కాలేజ్లో బాంబు పెట్టబోతున్నారా అని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వీళ్ళు బాంబు తీసుకొని బయలుదేరతారు కాలేజ్కి. ఇక ఇటు కాలేజ్లో ఏమో సుమలత ప్యూన్కి ఏదో చెప్తూ ఉంటుందన్నమాట. ఫోన్ వైబ్రేషన్లో ఉండడంతో తనకి వినిపించదనమాట. ఇక శాన్వి ఏమో వెంటనే అమ్మకి చెప్పాలి అని ఫోన్ చేస్తూ ఉన్నా కూడా ఫోన్ వైబ్రేషన్లో ఉండడంతో సుమలత ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇక అలాగే గబగబా రోడ్డు మీద పరిగెత్తుకుంటూ కాలేజ్కి వస్తుంటుందన్నమాట శాన్వి. ఇక కాలేజ్కి రీచ్ అయిపోతుంది.
రీచ్ అవ్వడానికి దగ్గరలో ఉంటుందన్నమాట. ఈ లోపల ఈ రౌడీలు రీచ్ అయిపోతారనమాట. బాంబు తీసుకొని ఇక ఎక్కడ పెట్టాలా అని చెప్పి ఇక డైరెక్ట్గా సుమలత దగ్గరికి వచ్చి, ఇదిగో మా అన్నతో పెట్టుకున్నావు కదా ఈ బాంబు మీ కాలేజ్లో పెట్టి అందరినీ బ్లాస్ట్ చేయబోతున్నాము అని చెప్పి సుమలతని ఆ పియోన్ని ఆ రూమ్లోనే గడపెట్టేస్తారనమాట, వాళ్ళు బయటికి రాకుండా. ఇక బాంబు ఎక్కడ పెట్టాలని చెప్పి ఒక రూమ్లో కొన్ని బాక్సెస్ ఉంటాయన్నమాట. ఆ బాక్స్లో పెట్టేస్తారు ఈ రౌడీలు. ఇక ఇటు శాన్వి కాలేజ్కి రీచ్ అయిపోతుంది. వచ్చి ఏంటక్క కాలేజ్కి ఎందుకు వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటారు ఇటు చరణ్ అలాగే పల్లవి. మన కాలేజ్లో బాంబు పెట్టారా, భిక్షపతి మనుషులే ఇదంతా చేసింది అనగానే, అవునా ముందు బాంబు ఎక్కడ ఉందో వెతకాలి అని చెప్పి వెతుకుతూ ఉంటారు పల్లవిను ఇటు చరణ్. ఇటు పక్క ఆ రౌడీలు మిగతా క్లాస్ రూమ్స్ అన్నీ కూడా గడలు పెట్టేసి బయటికి రాకుండా స్టూడెంట్స్ ఆ రౌడీలు బయటికి వస్తూ ఉంటే ఇక పల్లవి చరణ్ ఆ రౌడీలు బయటికి రాగానే కర్రతోని కొడుతూ ఉంటారు. రే మా కాలేజ్లోనే బాంబు పెడతారా మిమ్మల్ని అని చెప్పి ఇంకా రౌడీల్ని బాదుతూ ఉంటారనమాట పల్లవి చరణ్. ఇక ఇటు శాన్వి కాలేజ్ లోపలికి వెళ్ళేసి సుమలత వాళ్ళ డోరు ఇటు మిగతా స్టూడెంట్స్ అందరినీ కాలేజ్లో బాంబు పెట్టారని చెప్పి బయటికి రండి అని చెప్పి అందరూ బయటకు వస్తూ ఉంటారు. ఇక ఇటేమో చరణ్ పల్లవి ఆ రౌడీని కొడుతూ ఉంటే ఆ రౌడీలు పారిపోయి వెళ్ళిపోతారనమాట. ఇక మన కాలేజ్లో బాంబు పెట్టారు, ఎలాగైనా తీయాలి బయటికి అని చెప్పి పల్లవి లోపలికి వెళ్తూ ఉంటే ఎక్కడికి పల్లవి అని చెప్పి చరణ్ అంటాడు. ఇది మన కాలేజ్ చరణ్, మన కాలేజ్ని మనమే కాపాడుకోవాలి అని చెప్పి పల్లవి లోపలికి వెళ్తుంది. ఇక చరణ్ కూడా వెళ్ళబోతూ ఉంటే, రే నాన్న ఎక్కడికి రా, వద్దురా, అది వెళ్ళింది కదా తీసుకొస్తుందిలే అని చెప్పి సుమలత అంటూ ఉంటే, మమ్మీ ఇది మన కాలేజ్ మమ్మీ అని చెప్పి చరణ్ కూడా లోపలికి వెళ్తాడు. వీళ్ళంతా కూడా బయట వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక పల్లవి చరణ్ అన్ని ప్లేసెస్ వెతుకుతూ ఉంటారనమాట. ఇక కొంత దూరంలో ఈ రౌడీలు వెయిట్ చేస్తూ ఉంటారు, బాంబు పేలుతుంది చూద్దాము అన్నట్టుగా. ఇది ఏంట్రా బాంబు పెట్టి చాలాసేపు అయింది కదా, ఈ పాటికి పేలాలి కదా అని చెప్పి మెయిన్ రౌడీ అంటూ ఉంటే, అన్న ఇంకొక నిమిషం ఉందన్న అని చెప్పి ఇంకో పక్కన ఉన్న రౌడీ అంటూ ఉంటాడు. ఈ లోపల పల్లవి అంతా ఎదుగుతూ ఉంటే ఒక రూమ్ దగ్గర బయట నుంచి సౌండ్ వస్తూ ఉంటుంది కీక్ కీక్ అని చెప్పి. ఈ రూమ్లో ఉందా అని చెప్పి పల్లవి లోపలికి వస్తుంది. ఇక చరణ్ కూడా ఆ రూమ్లోకి వేస్తాడు. ఏంటి బాక్స్లో ఉన్నట్టుంది అని చెప్పి ఇద్దరు కలిసి ఓపెన్ చేయగానే బాంబు కనిపిస్తుంది. ఇక ఆ బాంబుని బయటకు తీస్తుంది పల్లవి. ఇక అప్పుడు చరణ్ ఏమో ఇటు ఇవ్వు పల్లవి అని చెప్పి లాగుతూ ఉంటే, వద్దు చరణ్ నువ్వే బయటకు వెళ్ళు, నేను ఏదో ఒకటి చేస్తాను అని చెప్పి చరణ్కి ఆ బాంబు ఇవ్వకుండా ఇక పల్లవి బాంబు తీసుకొని కాలేజ్లోంచి బయటకు వస్తుందన్నమాట. బయటకు వచ్చి ఇక చరణ్ నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పేసి ఇక వీళ్ళంతా ఆల్రెడీ కాలేజ్ బయట ఉంటారు కదా, అక్కడికి చరణ్ మిగతా సుమలత అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. పల్లవి ఆ బాంబుని తీసుకొని కొంత దూరం పరిగెడుతుందనమాట. ఇక ఒక దగ్గర కొంచెం నీళ్లు ఉన్నట్టు ఉంటాయన్నమాట. ఆ బాంబుని అటువైపు విసిరేస్తుంది. ఇక అక్కడ పేలుతుందనమాట బాంబు. ఇక ఆ రౌడీలు ఇదంతా గమనించి కాలేజ్లో పేలాల్సిన బాంబు బయట ఎక్కడో పేలింది, ఇది కూడా ఆ పల్లవి పనే అనుకుంటా, ఛా అంత మంచి ప్లాన్ ఈ పల్లవి వల్ల ఫ్లాప్ అయింది అని చెప్పి రౌడీలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోపక్క ఇటు ఆల్రెడీ జైల్లో ఉంటాడు కదా భిక్షపతి, ఈ పాటికి వీడియో పంపిస్తా అన్నారు కదా పేలిన వీడియో ఇంకా పంపించలేదేంటి అంటే ఏమన్నా ప్లాన్ ఫ్లాప్ అయిందా? లేదు లేదు, అంత పెద్ద బాంబు పెట్టించాను కాబట్టి ఖచ్చితంగా పేలే ఉంటుంది అని చెప్పి అలా భిక్షపతి అనుకుంటూ ఉంటాడు. ఇక ఇటు పక్క పల్లవి ఆ బాంబుని విసిరేసేసి మళ్ళీ వెనక్కి వస్తుందన్నమాట.
ఇక పల్లవి నువ్వు గ్రేట్ గ్రేట్ అని చెప్పి మిగతా స్టూడెంట్స్ అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటే ఇక చరణ్ అయితే పల్లవి నువ్వు నిజంగా చాలా గ్రేట్, నిజంగా నువ్వు లేకపోతే మేమందరం చచ్చిపోయే వాళ్ళం, కాలేజ్ని కాపాడావు, మా అందరినీ కాపాడావు అని చెప్పి అందరూ మెచ్చుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు సుమలత అయిపోయింది ఏదో అయిపోయింది, పదండి క్లాస్ రూమ్లోకి వెళ్ళి ఇక ఎగ్జామ్ కంటిన్యూ చేయండి అని చెప్పి సుమలత అన్నంతోని అందరూ లోపలికి వెళ్ళిపోతారు. ఇక చరణ్ అక్కడే నించొని ఈ భిక్షపతికి బుద్ధి రావాలి, ఈ కేసు కూడా ఇంకొకటి పెట్టి వాడిని బయటికి రానికుండా ఏదో ఒకటి చేయాలి అని చెప్పి లాగా కోపంతో రగిలిపోతూ ఉంటాడనమాట చరణ్. ఇక మరోపక్క ఇటు భిక్షపతి అయితే కాలేజ్ పేలే ఉంటుంది అని చెప్పి కలలు కంటూ ఉంటాడు. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి. Thanks for.